జానపద బ్రహ్మగా పేరొందినటువంటి విఠలాచార్య పంతొమ్మిది వందల ఇరవైలో మైసూరు తాలూకా ఉడిపి దగ్గర జన్మించారు. ఆయన మాతృభాష తులు. అయితే చిన్నప్పటి నుంచి కూడా ఈ యక్షగానాలు ఇవంటే చాలా ఆసక్తిగా ఉండి ఇంట్లోంచి ఆయన వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి తొమ్మిదో ఏటే రెస్టారెంట్లు అక్కడిక్కడ పనిచేసి సినిమా పట్ల అభిరుచి పెంచుకుని పంతొమ్మిది వందల నలభై నాలుగు నుంచి యాభై మూడు వరకు పద్దెనిమిది కన్నడ సినిమాలు తీశారు. శంకర్ సింగ్ అనేటువంటి ఆయన మిత్రుడు ఉండేవాడు. ఇద్దరు కలిసి ఆ కన్నడ సినిమాలు తీశారు. తర్వాత యాభై మూడులో ఆయన మెడ్రాస్ వచ్చి తెలుగు తమిళ సినిమాలు తీద్దాం అనుకున్నారు. అప్పుడు ఆయనకి సపోర్ట్ చేసినారు నాగిరెడ్డి గారు. ఈయన మనే తుంబెద హెన్ను అనేటువంటి కన్నడ చిత్రం తీశారు. ఆ కన్నడ చిత్రమే గుండమ్మ కథగా తెలుగులో విజయవాడలో పునర్నిర్మించారు. ఇది చాలామంది తెలియని విషయం. అయితే ఆయన ఒక ఎన్టీఆర్ తోనే పద్దెనిమిది జానపద చిత్రాలు తీశారు. ముఖ్యంగా డివిఎస్ రాజు గారికి మూడు మంగమ్మ శపథం, అలాగే గండికోట రహస్యం, అగ్గిపొడి అగ్గిపిడుగు వంటి సినిమాలు కానీ, కాంతారావుని జానపద హీరో చేసింది కూడా ఆయనే. జ్వాలాదీప రహస్యం, అలాగే ఎన్నో సినిమాలని, కనకదుర్గ పూజా మహిమ, ఇద్దరు మొనగాళ్ళు, ఇట్లాంటి ఎన్నో ఎన్నో సినిమాలు కాంతారావుతో తీశారు. తర్వాత ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జగన్మోహిని అనేటువంటి సినిమాతోటి మళ్ళీ ఒక ఐదారు సినిమాలు నరసింహరాజుతో తీసి చాలా పెద్ద హిట్స్ సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో జై భేతాల త్రీ డి సినిమా కూడా తీశారు. అక్కినేనితో ఆయన విభిన్నంగా తీయాలని బీదల పాటలు సినిమా తీశారు. ఆ సినిమా ఆయనకి నష్టాన్నే మిగిల్చింది. అలాగే ఎన్టీఆర్తో కూడా ఒక సాంఘిక చిత్రం పల్లెటూరి చిన్నోడి సినిమా తీశారు. కానీ అది కూడా ఆయనకి కలిసి రాలేదు. ఏమైనప్పటికీ జానపద బ్రహ్మగా, అంటే ఒక టెక్నాలజీ లేని రోజుల్లో ఒక అద్భుతమైనటువంటి ఆ అద్భుతమైన ఆవిష్కరణలు ఆయన తెర మీద చూపేవారు. ఆయన మీద చాలా సరదాగా చెప్పేటువంటి మాట ఒకటి ఉంది. ఒకవేళ ద ఈ నటుల కాల్ షీట్ దొరకకపోతే లేదంటే ఇబ్బంది పడితే వెంటనే వాళ్ళని చిలుకగానో లేకపోతే మరో జంతువుగానో శాపం ఇచ్చి మార్చేస్తారు అనేటువంటి పేరు కూడా ఆయనకుంది. ఇంకో ఇంపార్టెంట్ విషయం విఠలాచార్య గారి గురించి చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఆయన మొదటి తేదీ కల్లా ఆర్టిస్టులు కానివ్వండి, టెక్నీషియన్స్ కానివ్వండి, ఎవరికైనా సరే రావాల్సిన పారితోషికాన్ని చెక్కుల రూపంలో ఇచ్చేసేవాట. అదొకటి. అలాగే ఎవరైనా ఆయన దగ్గరికి వస్తే చాలామంది మేనేజర్లు మాత్రమే మాట్లాడతారు. విఠలాచార్య గారు ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చి పాత్ర కావాలని వస్తే వాళ్ళని పిలిపించి రూమ్లో కూర్చోపెట్టి కాఫీ ఇప్పించి వాళ్ళు దేనికి పనికొస్తారో చూసి వాళ్ళకి క్షుణ్ణంగా మీరు చేస్తే బాగుంటుందని చెప్పి మరీ పంపించేవారు.